హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు సాంబార్ ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం ఒక వన్ అండ్ హాఫ్ కప్ కందిపప్పు తీసుకుని టూ టైమ్స్ వాష్ చేసుకుని థర్డ్ టైం వాటర్ పోసి స్టవ్ మీద ఒక త్రీ విజిల్స్ రానిద్దాము. కొంచెం turmeric powder and salt add చేసుకోవాలి, మర్చిపోకండి. టర్మరిక్ పౌడర్ అండ్ సాల్ట్ కందిపప్పులో యాడ్ చేసుకోవడం వల్ల మనకి కలర్ బాగుంటుంది అనమాట, చూడడానికి కలర్ఫుల్గా అనిపిస్తుంది. దానికోసం ఒక టూ ఆనియన్స్ కట్ చేస్తున్నాను. వీడియోలో చూస్తున్న విధంగా కట్ చేయండి. అండ్ నెక్స్ట్ దోసకాయ, అది కూడా ఇట్లా సన్నగా చూస్తున్న విధంగా కట్ చేసుకోండి. వీడియోలో చూస్తున్న విధంగా కట్ చేసుకోండి. సాంబార్లోకి ఇట్లా కట్ చేసుకుంటే బాగుంటాయి పీసెస్ కూడా. నేనైతే సాంబార్లో అన్నీ వేసే చేస్తాను, దానివల్లే టేస్ట్ వస్తుంది. ఏ ఏవి వేయకపోయినా కానీ సాంబార్ టేస్ట్ బాగోదన్నమాట. సో అన్నీ ఉంటే సాంబార్ అయితే టేస్ట్ వేరే లెవెల్ అనిపిస్తుంది. టమోటా ఒక టూ టమోటాస్ తీసుకున్నాను. టమోటాస్ కూడా ఇట్లా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా అన్నీ ఎట్లా నేనైతే కట్ చేస్తున్నానో అట్లా కట్ చేసుకోండి. సాంబార్లోకి అట్లా కట్ చేసుకుంటేనే బాగుంటుంది, చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకుంటే బాగోదు. అండ్ మిర్చి ఒక టూ మిర్చి తీసుకున్నాను, అలా స్ట్రైట్గా కట్ చేసుకున్నాను. మీరు కూడా ఇట్లనే స్ట్రైట్గా కట్ చేసుకోండి మిర్చి కూడా. మీలో ఎంతమందికి సాంబార్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే సాంబార్ అంటే చాలా ఇష్టం. నా చిన్నప్పటి నుండి నా ఫేవరెట్ డిష్ ఏదంటే సాంబార్ అనే చెప్తాను. అండ్ ములక్కాయ ఒకటి కట్ చేసుకున్నాను, ఒక త్రీ ములక్కాయలు తీసుకుని కట్ చేసుకున్నాను. అండ్ రెండు క్యారెట్లు తీసుకుని కట్ చేసుకున్నాను. ముక్కలు ఎక్కువ ఉండడం వల్ల మా పాప ఎక్కువ తింటుంది. అండ్ ముక్కలు ఉంటే అన్ని ముక్కలు ఉండడం వల్ల కూడా సాంబార్ టేస్ట్ కూడా బాగుంటుంది. సో నేను ఎక్కువ ముక్కలు ఎక్కువ వేస్తాను అనమాట. మీరు కూడా ఇలాగే చేసుకోండి, బాగుంటుంది నా స్టైల్లో, మీకు నచ్చుతుంది కూడా. ఫైనల్గా పీసెస్ అన్నీ ఇలా కట్ చేసుకుని ఒక బౌల్లో పెట్టేశాను. ఆ ప్లేట్లో ఎక్కువ అనిపించేసాయి, అందుకే ములక్కాయలు తీసి విడిగా పెట్టుకున్నాను. అండ్ ఒక గిన్నె తీసుకొని అందులో four to five tablespoons oil వేసుకోండి. అందరూ సాంబార్కి తాలింపు లాస్ట్లో వేస్తారు కదా చాలా వరకు. నేనైతే కనుక ముందే ఆయిల్ తాలింపు వేసేసి ముక్కలన్నీ వేసి కొంచెం మగ్గిస్తాను. తర్వాత పప్పు చింతపండు రసం కలుపుతాను. పోపు దినుసులు వేసాక అవి కొంచెం వేగాక చిట్పటమంటున్నాయి కదా, చిట్పటమనే టైంలో three to four cloves garlic తీసుకొని ఇట్లా చిన్న క్లోవ్స్ తీసుకొని వేయండి. అండ్ కరివేపాకు కరివేపాకు మర్చిపోకండి, అందరం చాలా వరకు కరివేపాకు మర్చిపోతాం కదా. తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇందులో కూడా కొంచెం సాల్ట్ టర్మరిక్ పౌడర్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఆల్రెడీ టర్మరిక్ పౌడర్ పప్పులో యాడ్ చేసాం కదా, అండ్ ఆనియన్స్లో కూడా యాడ్ చేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత టర్మరిక్ పౌడర్ కొంచెం అండ్ సాల్ట్ కొంచెం యాడ్ చేస్తున్నాను.
అందులో ఒక టూ టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు కూడా ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటాను. చాలకపోతే లాస్ట్లో చూసుకుని ఇంకో వన్ టేబుల్ స్పూన్స్ పడితే వేసుకోవచ్చు. మునక్కాడలు కూడా వేసేసాను అండ్ ముక్కలన్నీ వేసేసాను. తర్వాత ప్లేట్ పెట్టేసి మగ్గిచ్చేస్తాను. ఒకసారి మొత్తం కలుపుకోవాలి కదా, సో మొత్తం ఒకసారి కలిపేసుకొని just salt and turmeric powder కలుపుకున్న తర్వాత ప్లేట్ పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అలా మగ్గనిద్దాము. ఈలోపు మనం పప్పు ఇందాక త్రీ విజిల్స్ రానిచ్చాను కదా, అది ఉడికిందో లేదో చూసుకుందాము. ఉడికేసింది, మొత్తం మంచిగా సాఫ్ట్గా అయిపోయింది అనమాట. ఈ పప్పును ఒక టెన్ మినిట్స్ తర్వాత దీనిలో యాడ్ చేసేసుకొని, అండ్ చింతపండు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నేను ఆల్రెడీ నానబెట్టుకున్నాను, ఆ రసం దీంట్లో కలిపేసుకోవాలి. అండ్ వాటర్ కొంచెం పడితే వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మా చింతపండు రసం కల్ యాడ్ చేస్తున్నాను. అండ్ ఇందులోకి కొంచెం ఇంకా వాటర్ పడతాయి కదా, మనం చూసుకొని కన్సిస్టెన్సీ ఎలా ఉండాలి అంటే మరీ థిక్గా ఉండకూడదు అండ్ పల్చగా ఉండకూడదు. కొంచెం పల్చగా ఉంటే కనుక బాగుంటుంది. తర్వాత కాగిన కొద్దీ కొంచెం చిక్కబడుతుంది సాంబారు, కొంచెం బాగుంటుంది. అప్పుడు వీడియోలో చూస్తున్న విధంగా కన్సిస్టెన్సీలో ఇంకా కొంచెం వాటర్ పడతాయి. సో వాటర్ పోసి నేను ప్లేట్ పెట్టేశాను. ఒక twenty to twenty five minutes. ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత నేను చూస్తున్నాను, సాంబార్ అయితే చాలా వరకు కాగిపోయాయి. ఇంకొక ten to fifteen minutes time పడుతుంది. Ten to fifteen minutes time తర్వాత చూద్దాము. సాంబార్ కాగినాయి కదా, ఇప్పుడు కొంచెం కారం వేసేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అట్టు పెడదాము. కొంచెం కారం కూడా ముక్కలకి మొత్తం పడుతుంది, బాగుంటుంది. నేను టూ టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేస్తున్నాను. ఒకసారి మొత్తం కలిపేసుకొని మళ్ళీ ఒక ten to fifteen minutes wait చేద్దాము. కొంచెం పల్చగా ఉన్నాయి కదా, కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆపుకొని లాస్ట్లో మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే సాంబార్ వేరే లెవెల్. నేనైతే ఫుల్గా వేసేస్తాను కొత్తిమీర సాంబార్లో, అట్లా వేస్తే చాలా బాగుంటుంది. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత తీస్తున్నాను. చూసారా, మొత్తం బాగుంది కదా. మర్చిపోకండి, చిన్న పీస్ అంతా బెల్లం వేస్తే చాలా బాగుంటుంది. తర్వాత ఈ కొత్తిమీర ఇట్లా నేనైతే సాంబార్ పౌడర్ ఇట్లా స్టోర్ చేసుకుంటాను, నేనే ఓన్గా రెడీ చేస్తాను అనమాట. బయట సాంబార్ పౌడర్స్ ఏమి యూస్ చేయను నేను, మ్యాక్సిమం అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను అండ్ స్టోర్ చేసుకుంటాను ఫ్రిడ్జ్లో పెట్టుకొని. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఈ పౌడర్ యాడ్ చేస్తున్నాను. మొత్తం ఒకసారి ఒక టే టూ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. వేసుకొని కలుపుకున్న తర్వాత సాంబార్ ఒక ఫైవ్ మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేస్తే sambar ready. Thank you guys, bye. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.